మహాత్ముడు నడిచిన మార్గం మనకు స్ఫూర్తి. బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాకారమే మన కర్తవ్యం. మాజీ ఎమ్మెల్యే ఉన్నం. అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఉన్నం క్యాంప్ కార్యాలయం నందు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కళ్యాణదుర్గం మాజీ శాసనసభ్యులు ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు. బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య సాకారమే మన కర్తవ్యం. స్వాతంత్ర పోరాటంలో భాగంగా జాతిపిత మహాత్మా గాంధీ అనుసరించిన శాంతి, అహింస నేటికి అనుసరణీయమైనవని పేర్కొన్నారు. గాంధీజీ ప్రపంచానికి మార్గదర్శకులుగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ జిపి నారాయణ, మాజీ కౌన్సిలర్ చంద్ర, టీడీపీ సీనియర్ నాయకులు గొల్ల గోపాల్ యాదవ్, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గుద్దిళ్ల హరి, టీడీపీ సీనియర్ నాయకులు పాపంపల్లి పోస్ట్ పాలన్న, పాలబండ్ల రామన్న, గడ్డం రామాంజనేయులు, దొడగట్ట కొండన్న, చంద్ర, బోయలపల్లి బొజ్జన్న, కిషోర్, మాజీ ఎంపీటీసీ హరికృష్ణ, మాజీ ఎంపీటీసీ నరసింహ, బేల్దారి రామాంజనేయులు, మాజీ డీలర్ రామాంజనేయులు, దాసరి గోపి తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చేదానికి అహింస అహింసా మార్గంలో స్వాతంత్రం వచ్చేదానికి పూర్తి బాధ్యులు మహాత్మా గాంధీనే. ఆయన మొదలుపెట్టాడు. తర్వాత వేరే వాళ్ళంతా కూడా ఇన్వెస్ట్ చేసినా, నెహ్రూ వాళ్ళ ఫ్యామిలీ ఇన్వెస్ట్ చేసినా పూర్తిగా అహింసా మార్గంలోనే పూర్తి స్థాయిలో పోరాటం చేసినాడు. విజయం సాధించి వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన ఆయన కూడా ఆయన మహాత్మా గాంధీనే. అందరూ కూడా అది ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.